అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ కేసులో ఐదు నెలలుగా తీహార్ జైల్లో ఉన్న కల్వకుంట్ల కవితకు ఇటు ఈడీ, సిబిఐ రెండు కేసుల్లో కూడా బెయిల్ వచ్చింది. ఈ సాయంత్రం బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కేటీఆర్ ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో ఢిల్లీలో ఒక ర్యాలీ చేసి హైదరాబాద్కు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఐదు నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవితకు ఉపశమనం లభించింది, బెయిల్ మీద బయటకు వచ్చింది. దీని మీద మనం మాట్లాడదాం. నాతో పాటు పొలిటికల్ లీడర్ కట్టా కార్తీక్ కూడా లైవ్లో జాయిన్ అయ్యారు. కార్తీక్, కవితకు బెయిల్ వచ్చింది, ఐదు నెలలుగా ఆ తీహార్ జైల్లో మగ్గిపోయి ఉన్నారు. సో ఏ విధంగా చూడాలి ఈ బెయిల్ని?
వాస్తవంగా మార్చి పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఈడీ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి మీనా, భానుప్రియ మీనా ఆమెను అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. సో ఇవాళ మనం ఆగస్టు నెలలో ఉన్నాం. ఆగస్టు ఇరవై ఏడో తారీఖు బెయిల్ రావడం జరిగింది. సో గత ఐదున్నర నెలలుగా మా తీహార్ జైల్లోనే గడుపుతూ ఉన్నారు. ఫస్ట్గా ఈడీ అరెస్ట్ చేసిన తర్వాత ఈడీ కస్టడీకి తీసుకుంది, రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఆ కస్టడీ ముగిసిన తర్వాత డిఫాల్ట్గా ఆమె తీహార్ జైలుకి వెళ్ళారు. ఆ తీహార్ జైలుకి వెళ్ళిన తర్వాత ఆమెను సిబిఐ కూడా అరెస్ట్ చేసింది, సిబిఐ కూడా కస్టడీకి అడిగింది, కస్టడీ తీసుకుంది, విచారించింది. విచారించిన తర్వాత ఆమె అనేక మార్లు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకుంది, బెయిల్ అప్లై చేసుకుంది, మధ్యంతర బెయిల్ అప్లై చేసుకుంది. ఫస్ట్ రౌస్ అవెన్యూ కోర్టులో అప్లై చేసుకుంది, తర్వాత హైకోర్టు, మధ్యలో సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది.
ఫస్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది డైరెక్ట్.
వెళితే డైరెక్ట్గా మా కాడికి రాకూడదు, కింద కోర్టు నుంచి పై కోర్టుకి రావాలి. నువ్వు సీఎం కూతురు, మాజీ సీఎం కూతురు కానీ నీకు రాజకీయ పలుకుబడి ఉండి డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా స్టెప్ బై స్టెప్ మాత్రమే మా దగ్గర రావాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆమెని గదిచ్చిన తర్వాత ఆమె రౌస్ అవెన్యూ కోర్టులోను హైకోర్టులోను ఇవాళ సుప్రీంకోర్టులోను బెయిల్ అప్లై చేసుకుంది.
ఓకే.
కింది కోర్టులో రాలేదు కానీ సుప్రీంకోర్టులో వచ్చింది. సుప్రీంకోర్టులో వస్తున్న ఒక ఆశని బీఆర్ఎస్ ముందు నుంచి కనపరుస్తుంది. ఎందుకంటే ఈ మధ్యనే మనీష్ సిసోడియా ఈ కేసులోనే ఢిల్లీ డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ శాఖ మంత్రి, ఎందుకంటే ఎక్సైజ్ పాలసీ కదా ఇదంతా.
అవును,
సో ఆయనకి గత పద్దెనిమిది నెలలుగా జైల్లో ఉన్న తర్వాత బెయిల్ వచ్చింది.
ఢిల్లీ లిక్కర్ కేసులో ఏ టూగా ఉన్నాడు ఆయన.
ఎస్, ఆ బెయిల్ ఇస్తూ కూడా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వీళ్ళంతా కేసులో నిందితులు మాత్రమే, దోషులు నిర్దోషులు కాదు. కేసు మొత్తం తేలిన తర్వాత కోర్టు తీర్పుకు అనుగుణంగా దోషులు నిర్దోషులు చెప్పాలి.
అవును
కానీ ఈ కేసును ఎంక్వైరీ పేరుతోటి కొన్ని సంవత్సరాలుగా జాప్యం చేస్తూ ఎన్నాళ్ళని జైల్లో ఉంచుతారు? వాళ్ళు జీవించే హక్కును కా కాలు రాసినట్టు కదా.
అవును
కాబట్టి మీరు చేసే విచారం మీరు చేసుకోండి, కానీ వీళ్ళకి మాత్రం బెయిల్ ఇస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
అవును.
సో మనీష్ సిసోడియాకి బెయిల్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత కవిత విషయంలో కూడా బెయిల్ వస్తున్న ఒక ఆశాభావాన్ని కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వ్యక్తం చేసింది. ఆ మేరకే బెయిల్ వచ్చినట్టు కనపడుతుంది.
ఇప్పుడు కవితకి హెల్త్ గ్రౌండ్స్ కూడా ఏమైనా చూసే అవకాశం ఉంది? ఎందుకంటే మొన్ననే ఆమె అనారోగ్యం పాలే ఎయిమ్స్లో చికిత్స కూడా పొందారు. ఆమెకి వైరల్ ఫీవర్ ఉంది, గైనిక్ సమస్యతో బాధపడుతుంది. ఇది ఒక గ్రౌండ్గా చూసారా, లేదంటే బెయిల్ అనేది ఒక రైట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చూసి ఇచ్చారా?
సార్, బెయిల్ is right. అది కామన్గానే జీవించే హక్కు సుప్రీంకోర్టు వ్యాఖ్యలు వాటి నేపథ్యంలో వస్తుందని అనుకున్నారు. వీటికి అదనంగా హెల్త్ గ్రౌండ్స్, హెల్త్ గ్రౌండ్స్లో లో బీపీ ఆమెకు అరెస్ట్ చేసే రోజుకే ఉంది, హై ఫీవర్ ఉంది, తర్వాత గైనిక్ సమస్యలతో బాధపడుతూ ఉంది, ఇవన్నీ చెప్తా వస్తున్నారు. కానీ హెల్త్ గ్రౌండ్స్ కింద ఈ బెయిల్ వచ్చిందని నేనైతే అనుకోను. ఇది ఖచ్చితంగా కూడా మనీష్ సిసోడియాకి ఏ గ్రౌండ్స్ కింద అయితే బెయిల్ ఇచ్చారో అదే గ్రౌండ్స్ కింద ఆల్రెడీ ఐదు నెలలు గడిపారు కాబట్టి, ఈడీ కస్టడీ కూడా ముగిసింది కాబట్టి, సిబిఐ కస్టడీ కూడా ముగిసింది కాబట్టి, వాళ్ళు అడగాల్సింది అడిగారు కాబట్టి, ఏమో చెప్పాల్సింది చెప్పింది కాబట్టి బెయిల్ ఇచ్చారు అని నేను అనుకుంటున్నాను.
ఇంకొకటి, పదిహేడు నెలలుగా మనీష్ సిసోడియా జైల్లో ఉన్నారు, ఆయన ఏ టూగా ఉన్నారు.
ఈమె ఐదు నెలలు మాత్రమే ఉన్నారు. అంటే ఈ డ్యూరేషన్ ఏ విధంగా చూడాలి మనం?
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో ఎక్కువ కాలం తక్కువ కాలం అనేది ఉంటుంది. మరి ఇప్పుడు కేసు టు కేసు చూడాలి. తన అరెస్ట్ అయ్యే నాటికి కేసు పురోగతి ఏంటి, మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యే నాటికి కేసు పురోగతి ఏంటి. మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యే నాటికి కేసు పురోగతి చాలా డౌన్, కింది స్థాయిలో ఉంది, ప్రాథమిక స్థాయిలో ఉంది.
అవును, ప్రాథమిక స్థాయిలో ఉంది.
సో ఆయన ఎక్కువ కాలం జైల్లో ఉండాల్సి వచ్చింది.
అవును
కానీ కవిత పాత్ర తేరి, కవిత పాత్ర ఎలా తేరింది ఎలా తేరిందంటే అప్రూవల్ ద్వారా తేరింది. ఇప్పుడు మనీష్ సిసోడియా అనేమో డైరెక్ట్ ఎక్సైజ్ శాఖ మంత్రి కాబట్టి ముందు ఆయన అరెస్ట్ చేసి పడేశారు.
అవును.
ఆయన ఈ పాలసీని రూపొందించాడు కాబట్టి బయటకు ఇచ్చాడు కాబట్టి. కానీ ఈ కేసు వెన ఈ పాలసీ వెనకాల కవిత ఉన్నదని ఎప్పుడు జరిగింది? ఈ కేసులో అరుణ్ పిల్లయి, రామచంద్ర పిల్లై, రా అభిషేక్ బోయినపల్లి, బుచ్చిబాబు వీళ్ళంతా అప్రూవర్గా మారిన తర్వాత కవిత పాత్ర బయటకు వచ్చింది.
అభిషేక్ బోయినపల్లి, తర్వాత బుచ్చిబాబు. ఓకే
సో కవిత అరెస్ట్ అయిన నాటికి కేసు తీసుకోవాల్సినంత సాక్ష్యాధారాలు తీసుకోవటము, వీలైనంత వరకు కేసును విచారించడము జరిగిపోయింది. సో కాబట్టి ఈ కేసు పురోగతి ఎక్కువ కాలం సాగింది కాబట్టి మనీష్ సిసోడియా ఎక్కువ కాలం ఉన్నాడు. సో అప్పటికే కవిత అరెస్ట్ అయిన నాటికే కేసు చాలా పురోగతి అయ్యింది కాబట్టి కవిత తక్కువ కాలం జైల్లో ఉంది.
ఓకే
అంతే తప్ప ఇది ఒకరిని ఎక్కువ కాలం ఉంచడం ఒకరిని తక్కువ కాలం ఉంచడం అని కాదు. సహజంగా బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా ఈ కేసులో కవితే కీలక పాత్రధారని సిబిఐడి వాదించాయి. ఈ మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత కీ రోల్ క్వీన్ అని కూడా వాదించారు.
అవును, సౌత్ గ్రూప్లో చాలా కీలక పాత్ర, వంద కోట్ల ముడుపులు.
అది మాత్రమే కాదు, ఇప్పుడు వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి లంచంగా ఇచ్చి ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్ తోటి ఈ మద్యం స్కామ్ని అంటే స్కీమ్ని రూపొందించి దీన్ని స్కామ్గా మార్చుకొని కవిత ఎర్న్ చేసుకున్న డబ్బులు అని చెప్పేసి స్కామ్. ఇప్పుడు వంద కోట్ల స్కామ్ వంద కోట్ల స్కామ్ అంటారు.
అవును,
వంద కోట్లు ఏంటి? ఆమ్ ఆద్మీ పార్టీ కవిత లంచంగా చూపించిన వంద కోట్లే చెప్తా ఉన్నారు. కానీ వంద కోట్లు లంచంగా ఇవ్వడం ద్వారా ఈ లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కీమ్ అనేది ఒకటి బయటకు రావటం వల్ల
ఆ పాలసీని అడ్డం పెట్టుకుని ఏ విధంగా ఎస్ ఆ పాలసీ రూపొందించడానికి ఆ గవర్నమెంట్కి ఇచ్చారు అంతే, ఆ పార్టీకి ఇచ్చి లంచం ఇచ్చారు అంతే, వంద కోట్లు.
ఏ ఎంత సంపాదించుకున్నారు అనేది ఇంపార్టెంట్ పాయింట్. అంతే, ఆ పార్టీకి లంచం ఇచ్చారు వంద కోట్లు అనేది. కానీ దాని ద్వారా కవిత ఎంత ఎర్న్ చేసుకున్నారు అనేది ఇంకో పెద్ద స్కామ్.
ఇంకో విషయం ఏంటంటే ఒక్క రూపాయి కూడా కవిత పెట్టుబడి పెట్టకుండా కోట్ల రూపాయలు ఆర్జించారు.
అది మద్యాన్ని ఎక్కువ దాపిచ్చేసి ఇరవై నాలుగు గంటలు మద్యం షాపులు తెరిచేలా ఉంచి ఆన్లైన్లో కూడా మద్యాన్ని నమ్మి ఎంఆర్పి ధరల కంటే మద్యాన్ని నమ్మి ఎక్కువ సంపాదించారు. సో కవిత పాత్ర చాలా ముఖ్యమైనది. రెండోది అంటే కవితకున్న అడ్డంకులు ఏంటంటే సాక్షులను బెదిరిస్తారు, సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేస్తారు, ఫోన్లో డేటాను డిలీట్ చేశారు, ఫోన్లు ధ్వంసం చేశారు. తర్వాత ఈ రామచంద్ర పిల్లైని కానీ తర్వాత శరత్ చంద్ర రెడ్డి కానీ ఆమె బెదిరించారు. సో అనేక మందిని బెదిరించారు, పో డేటాను ధ్వంసం చేశారనే కారణాలు ఇచ్చా కవితకు బెయిల్ రావటం లేదు.
ఇప్పుడు రెండు కూడా సిబిఐ ఈడీ విచారించాయి. విచారించిన తర్వాత వాళ్ళు ఛార్జ్షీట్ కూడా కోర్టులో ఫైల్ చేశారు. అయినప్పటికీ కూడా ఈ కేసులో ఎందుకు ఇంత జాప్యం కనిపిస్తోంది?
అంటే దీంట్లో ఇంకోటి ఉంది, అసలు సిబిఐ ఈ కేసు మాత్రమే ఎందుకు అనుకోవాలి? ఢిల్లీ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అక్రమాస్తుల కేసు సిబిఐ ఈడీ కేసులే కదా, రెండు వేల పదకొండు నుంచి పెండింగ్లో ఉన్నాయి. తర్వాత వివేకానంద రెడ్డి హత్య కేసు ఎప్పుడుతుంది? రెండు వేల పంతొమ్మిది నుంచి పెండింగ్లో ఉన్నాయి.
పంతొమ్మిది. అవును,
సో సిబిఐ ఈడీలు కేసులు విచారించడంలో కొంత వైఫల్యం చెందుతున్నాయి, లేట్ చేస్తున్నాయి, జాప్యం చేస్తున్నాయి అనే విషయం దేశవ్యాప్తంగా అది ఉంది.
అది ఆ ఆరోపణ ఇప్పటిది కాదు, ఈ ఒక్క కేసు కూడా కాదు. వాస్తవంగా దీని మీద టైం బాండింగ్ విచారణ జరగాలని మనం మొదటి నుంచే కోరుకుంటున్నాం. అసలు ఈ కే విచిత్రం ఏంటంటే పది సంవత్సరాలుగా ఒక వ్యక్తి బెయిల్లో ఉండొచ్చా అనేది జగన్మోహన్ రెడ్డి విషయం ఆశ్చర్యకరమైన విషయం.
అసలు దేశంలో ఏ రాజకీయ నాయకుడు అన్ని సంవత్సరాలు బెయిల్ మీద లేడు.
ఎస్, కాబట్టి ఈ సిబిఐ ఈడీ కేసులు జాప్యం చేయడం అనేది ఒక కవిత విషయంలోనే కాదు, సహజంగా జరుగుతుంది
అంటే రాజకీయపరమైన కారణాలైనా ఒక రాజకీయ నాయకుడు కేసు ఎటు తేలట్లేదంటే డెఫినెట్గా అది పొలిటికల్ ఈక్వేషన్ ఉండబట్టే అని అర్థం చేసుకోవాలా?
అంతే. ఇప్పుడు రేపటి నుంచి కవిత విషయం కూడా స్టార్ట్ చేస్తారు, బీజేపీతో డీల్ కుదిరింది అందుకే బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. సో ఏదైనా రాజకీయ కారణాలతోనే బెయిల్స్ వస్తున్నాయి అన్నటువంటి ఒక ఆరోపణ మాత్రం ఎప్పటి నుంచో ఉంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బీజేపీతో మంచి సంబంధాలు ఉండటం వల్లే పది సంవత్సరాలుగా బయట ఉన్నాడు అనేటువంటి సంబంధం ఎలా అయితే రాజకీయ ఆరోపణలు ఉన్నో, ఇవాళ కవిత విషయంలో కూడా ఎలా నడుస్తుందిగా చర్చ అంతా. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రేపటి నుంచి స్టార్ట్ చేస్తారు, అది మేము చెప్పాం కదా బీజేపీతో డీల్ కుదిరింది, బీజేపీలో విలీనం కాబోతుంది, లేదా పొత్తు కుదుర్చుకోబోతుంది, అందుకే కవితకు బెయిల్ వచ్చింది, ఇవన్నీ స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఇక
అవును. ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక బిగ్ ర్యాలీ చేస్తారట బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కలిసి. కవిత గారు పైన కాన్వాయ్ పైన ఉంటారు, చేతులు ఊపుతూ ఉంటారు, మనం విజయం సాధించాం పోరాటంలో, స్వతంత్ర పోరాటం ఉద్యమరాలని అన్నట్టు ఒక బిల్డప్ ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టారట.
అంటే భారత స్వతంత్ర ఉద్యమంలో జైలుకు పోయి వస్తున్నాను, నాకు స్వాగతం పలకండి. లేదు దేశవ్యాప్తంగా మద్యం తాగొద్దు, మద్యం అమ్మొద్దు, మద్యానికి వ్యతిరేకంగా దేశం ఉండాలి, గాంధీ గారి ఆశయాలతో దేశం నడవాలని పోరాటం చేశాను, జైలుకు పోయి వస్తున్నాను. సో మహిళల్ని చిత్రం చేస్తున్నటువంటి మద్యానికి సారా వ్యతిరేక ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను, దానికి జైలుకు పోయి వస్తున్నాను, స్వాగతం పలకండి. లేదు చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం పోరాడి జైలుకు పోయి వస్తున్నాను, స్వాగతం పలకండి. ఇదా?
ఓకే.
ఇది కాదు కదా.
ఎస్.
ఇదేంటిది? లిక్కర్ అమ్ముతూ దొరికిన కేసు, లిక్కరు అమ్మటానికి స్కామ్ చేస్తూ దొరికిన కేసు. ఈ కేసులో జైలు పోయిస్తూ ర్యాలీ ఏంటి మరి? కామెడీ కాకపోతే. నీకు విషయం చెప్తాను, అసలు ఢిల్లీ నుంచే ర్యాలీ చేద్దాం అనుకున్నారట బై రోడ్డు. కాకపోతే పరువు పోద్ది, తెలియనోడికి తెలిసినోడికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కూతురు అరెస్ట్ అయిందని చెప్పుకున్నట్టు ఉంటది, అనవసరం అని చెప్పేసి విషయం నీకు గుర్తుపెట్టు.
<laughs>
మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ఈ విషయం పెద్దగా వారు తీసుకోరు, సీరియస్ తీసుకోవాలి.
అవును.
కేసీఆర్ ఈ రోజు వరకు తీహార్ జైలు పోయి కవితను చూడలే, కవిత మీద పెద్దగా స్పందించలే, ఎన్నికల్లో కవిత అరెస్టును వాడుకోలే. ఎందుకంటే ఇది మైనస్ తప్ప ప్లస్ కాదు.
అవును. సో డెఫినెట్గా వాళ్ళు
మరి ర్యాలీ ఎందుకని నీకు అనుమానం రావచ్చు. ర్యాలీ ఎందుకంటే ఇప్పటికే కవిత పీకర్ రోజు కోపం ఉంది, బయటకు వచ్చి తండ్రి గురించి సోదరు గురించి ఏదైనా నెగిటివ్ కామెంట్ చేసిన అనుకో, బీఆర్ఎస్ పార్టీ ఈ పరిస్థితిలో పడిపోయింది. కాబట్టి ఆ నెగిటివ్ కామెంట్ చేయకుండా నీ వెనకాల మేము ఉన్నామని చెప్పుకోవడానికి ర్యాలీ చేస్తున్నారు.
ఓకే. కవితకి కొంత ఏదో ఒక మానసిక స్థైర్యం పెంచడానికి అట్లా చేస్తుండొచ్చు. సో చూద్దాం, ఐదు గంటలకి సాయంత్రం జైలు నుంచి బయటకు రాబోతున్నారు కల్వకుంట్ల కవిత.
అంటే మనకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఐదు గంటల ఇరవై నిమిషాలకి అరెస్ట్ అయ్యారు కాబట్టి అదే ముహూర్తానికి బయటకు రావాలని కవిత అనుకుంటున్నారనేది ఒక సమాచారం అవుతుంది, చూడాలి.
యా, కొన్ని షరతులతో కూడిన బెయిల్ అయితే వచ్చేసింది. Next yes yes so next ఏం జరగబోతుందో చూద్దాం.
passport surrender చేయాలట.
Thank you very much.